Welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో పాలక్ పనీర్ recipeని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. పాలక్ పనీర్ అంటే చాలామంది చాలా కష్టం అని అనుకుంటారు. అస్సలు కష్టం ఉండదు, చాలా అంటే చాలా ఈజీ ఇది. రెసిపీని అయితే ఒకసారి చూసేద్దాము. స్టవ్ ఆన్ చేసి గిన్నెలో నీళ్ళు పెట్టుకోవాలి. నీళ్ళు వేడైన తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న 2 పాలకూర కట్టల్ని ఇందులో వేసి నీళ్లు మరిగేంత వరకు పాలకూరని ఉంచేసుకోవాలి. ఇందులోనే నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యింది అంటే స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలకూరని తీసి మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత కొన్ని నీళ్లు వేసి ఫైన్ పేస్ట్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి మరో ప్యాన్ పెట్టుకొని టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కర్రీకి కావాల్సిన పన్నీర్ని అన్ని సైడ్లు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టి చల్లారిన తర్వాతే ముక్కలు కట్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు కట్ చేస్తే పన్నీర్ విరిగిపోతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫ్రై అయిపోయిన పన్నీర్ని తీసి పక్కన పెట్టి ఇదే ప్యాన్లోకి టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పల్లీలు, కాజు, బాదం, ఎల్లిపాయలు, అల్లం, సాజీరా, లవంగం, పట్ట, ఇలాచి వేసి హై ఫ్లేమ్ పైనే ఒక 3-4 నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోవాలి.
ఇవి ఫ్రై అయిన తర్వాతే ఇందులోకి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి వేసి మరో 2 నిమిషాలు హై ఫ్లేమ్ పైననే వీటిని కలిపి చిన్నగా మంట చేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో మీరు మిస్ కాకుండా అయితే చూస్తారు. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి కూడా వేసి ఒకసారి కలిపి ఈ కారాలు ఉప్పులు కూడా మంచిగా ముక్కలకి పట్టుకునేటట్టుగా ఒక 2-3 నిమిషాలు హై ఫ్లేమ్ పైన వీటిని ఉడకనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత దీన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి 3 బిర్యానీ ఆకులు వేసి ఆకులు వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులోకి వేయాలి. 2-3 నిమిషాలు కలిపిన తర్వాత మనం ఈ పేస్ట్ను కూడా వేసేయాలి. ఉల్లిపాయలు టమాటాలు ఉన్నాయి కదా, ఈ పేస్ట్ కూడా వేసి రెండింటిని మంచిగా ఉడకనివ్వాలి. 10 నిమిషాలు హై ఫ్లేమ్ పైనే ఉడికించినట్టయితే గ్రేవీ దగ్గర పడి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదా. ఆ టైంలో మనము పన్నీరు చల్లారిన తర్వాత ముక్కలు కట్ చేసుకొని ఇందులోకే వేసేసి పైనుండి కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మరో 10 నిమిషాలు ఉడికించామంటే ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఏ మసాలా గ్రేవీ కర్రీ వండుకున్నా ఆయిల్ అనేది సపరేట్ అయితేనే మసాలాలన్నీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. పన్నీరు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా హై ఫ్లేమ్ పైన ఒక 10 నిమిషాలు ఉడికించామంటే పన్నీర్కి మంచిగా మసాలా ఫ్లేవర్ అనేది పట్టుకుని ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వ్ చేసుకొని చపాతీతో తింటే చాలా బాగుంటుంది ఈ పాలక్ పనీర్ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.